హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము మామిడి తాండ్ర చేసుకుందాము. ఈ మామిడి తాండ్ర బయట దొరికేదానికంటే మనము ఇంట్లో చేసుకున్నట్టయితే హెల్తీగా పిల్లలకు ఇవ్వచ్చండి. నేనైతే 6 మామిడి పండ్లను తీసుకొని చెక్కు తీసేసి గుజ్జు లాంటిది పక్కకు పెట్టానండి. ఇలా వచ్చిన గుజ్జులో అక్కడక్కడ మా పెద్ద పెద్ద పీసులు కనిపిస్తున్నాయి. అందుకని దీన్ని మనము మిక్సీలో ఒకసారి పట్టుకున్నట్లయితే ఈ పెద్ద పెద్ద పీసులు అనేటివి మొత్తము నార లాంటిది కూడా ఉంటుంది కదా, మిక్సీ పట్టినప్పుడు నైస్గా వస్తుంది. ఇలా నైస్గా వచ్చిన పేస్టును మనము ఒక స్ట్రెయినర్ ద్వారా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల పీచు లాంటి పదార్థం కానీ చిన్న చిన్న ముక్కలు మిక్సీ పట్టినప్పుడు ఉన్నట్లయితే ఇందులోనే ఉండిపోతాయి స్ట్రెయినర్లో. ఇలానే డైరెక్ట్ వేసినట్టయితే మామిడి తాండ్ర అనేది సరిగ్గా రాదు. ఎప్పుడూ డైరెక్ట్ వేయకూడదండి, ఇలా వడగట్టుకొని మాత్రమే వేసుకోవాలి. ఇలా వచ్చిన గుజ్జును నేను పక్కకు పెట్టుకుంటున్నాను. నేను 6 మ్యాంగోస్ తీసుకున్నాను కదా, అందులో 3 మ్యాంగోస్ జ్యూస్ మాత్రమే నేను మామిడి తాండ్ర చేసుకోవడానికి తీసుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక మందపాటి నాన్ స్టిక్ కడాయిని తీసుకున్నానండి. ఈ గుజ్జును అందులో వేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని గుజ్జును అందులో వేసుకొని మొత్తము ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ కాడనే ఉండి ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు మామిడి తాండ్రను ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను పండ్లు స్వీట్గా ఉన్నాయని షుగర్ తక్కువ వేసుకున్నాను. మీకు పండ్లు స్వీట్గా లేనట్టయితుంటే కొంచెం షుగర్ ఎక్కువ వేసుకోండి. దీని ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చండి. బెల్లం వేసుకుంటే కూడా మామిడి తాండ్ర చాలా బాగా వస్తుంది. ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇలాచి పౌడర్ వేయలేదు. ఈ విధంగా మొత్తము కలుపుతూ ఉండాలి. దగ్గరుండి ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత మనము స్టవ్ మీద పెట్టిన మామిడి తాండ్ర ఉంది కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆ మామిడి తాండ్ర అనేది ఎలా వచ్చిందో చూద్దామండి. ఇలా గుజ్జు మాత్రము ఈ విధంగా ఉండాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా చిక్కపడిన తర్వాత దీన్ని మనము ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఒకే లెవెల్లో వేయాలండి. ఒక దిక్కు ఎక్కువ తక్కువ వేసినట్టయితే ఒక దిక్కు మందంగా ఒక దిక్కు పతలా వస్తుందండి. ఇలా ప్లేట్ తీసుకొని రౌండ్గా షేక్ చేయాలండి. ఇలా షేక్ చేయడం వల్ల మామిడి తండ్ర అనేది నీట్గా వస్తుంది. చాకు కానీ స్పూన్ కానీ పెట్టకూడదు, పెడితే పగిలినట్టుగా వస్తుందండి. ఫ్యాన్ కాడ కానీ లేదంటే ఎండలో కానీ పెట్టుకోవచ్చండి. ఫ్యాన్ కింద పెట్టినట్టయితే 2 డేస్ పడుతుంది. ఎండలో పెట్టుకున్నట్టయితే 24 అవర్స్లో మామిడి తాండ్ర రెడీ అయిపోతుంది. ఈ మామిడి తాండ్రను మనము ఎండలో పెట్టినప్పుడు పైనుంచి సన్నని క్లాత్ వేసి ఎండలో పెట్టుకోవాలి. డస్ట్ అనేది పడకుండా ఉంటుంది. 24 అవర్స్ తర్వాత చూపెడుతున్నాను. ఇలా నైఫ్ తోటి మొత్తము ఇలా సైడ్ నుంచి టచ్ చేసి కదిలించాలి. చూస్తున్నారు కదా, మామిడి తాండ్ర అనేది చాలా పెద్దగా ఉంది, నా చేతిలో కూడా సరిపోతలేదు. ఇలా వచ్చిన మామిడి తాండ్రను ఇప్పుడు మనము ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ట్రయాంగిల్ కానీ డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు అండి. ఈ మామిడి తాండ్ర ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. బయట పెట్టినట్టయితే ఉంటే ఒక 3 మంత్స్ దాకా నిల్వ ఉంటుందండి. ఇలా కట్ చేసిన మామిడి తాండ్రను పిల్లలకు మనము మామిడి పండ్లు అవైలబుల్గా దొరికినప్పుడే ఇలా చేసి ఇవ్వాలి. సీజన్లో మాత్రం దొరికినప్పుడు చేసి మనము స్టాక్ పెట్టుకున్నట్టయితే పిల్లలు అడిగినా మనకు ఇష్టం వచ్చినప్పుడు మనము మామిడి తాండ్రను తిన్నట్టయితే మామిడి పండ్లను తిన్న ఫీలింగ్ వస్తుందండి. అంతేనండి. ఈ మామిడి తాండ్ర మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన మామిడి తాండ్ర మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share, comment and subscribe. Thank you.